హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? Welcome back to my channel ismart Rajini Reddy. ఈరోజు వీడియో ఏంటి అంటే weight loss ten days weight loss challenge video అనమాట. యాక్చువల్గా ఏంటి అంటే నేను ఇంకా పిల్లలకి హాలిడేస్ వచ్చాయని చెప్పేసి అక్క వాళ్ళ ఇంటికి హెచ్వైడికి అయితే వెళ్ళాను. వెళ్ళాక ఇంకా అక్కడ డైట్ చేయడం అనేది కుదరదు కదా. సో ఇంకా ఫుల్గా మూడు పూటలు నీట్గా స్టమక్ ఫుల్గా తినేసి, ఇంకా అక్కడ అక్క వాళ్ళు వాళ్ళు ఊరుకోరు కదా, ఇంకా మంచిగా తినేసి స్వీట్స్ అవి ఇవి తినేసి కొంతవరకు వెయిట్ అయితే గెయిన్ అయ్యాను అనమాట. సో ఆ వెయిట్ని ఇప్పుడు తగ్గించడానికి ten days weight loss challenge అనేది స్టార్ట్ చేసుకున్నాను. సో దాంట్లో ఫస్ట్ డే అనమాట. ఈరోజు వచ్చేసి నేను ఎర్లీ మార్నింగ్ లేవగానే యాస్టీజ్ ఎప్పుడు చేసేటట్టే వన్ లీటర్ వాటర్ అయితే ఫినిష్ చేసేసాను. సో ఏంటి అంటే మనం వెయిట్ లాస్ అయ్యేటప్పుడు మనం డిహైడ్రేట్ కాకుండా, అంటే మనం వాకింగ్ ఇంకా ఎక్సర్సైజ్ చేస్తూ ఇంకా ఫుడ్ విషయంలో కూడా కొంచెం అంటే హీట్ అయ్యే ఐటమ్స్ తీసుకుంటూ ఉంటాం కాబట్టి మన బాడీ అనేది డిహైడ్రేట్ కాకుండా ఖచ్చితంగా వాటర్ అనేది తీసుకోవాలి. At least three three to four litre waters one డేలో తీసుకుంటే హెల్త్కి కూడా చాలా వరకు మంచిదన్నమాట. సో ఇక్కడ నేను వాటర్ తీసేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా వాకింగ్ అయితే వెళ్ళేసి వచ్చాను. ఇది వెళ్ళేసి వచ్చాక వీడియో అనమాట. సో నేను మ్యాక్సిమం మార్నింగే వాకింగ్ అయితే వెళ్ళేసి వస్తాను. ఫైవ్ టు సిక్స్ అలా వెళ్ళేసి వస్తానమాట. మళ్ళీ సిక్స్ టు సిక్స్ థర్టీ వరకు ఎక్సర్సైజ్లు ఇవి చేస్తూ ఉంటాను. మీకు వీలైతే ఎప్పుడు అంటే మీకు ఈవినింగ్ టైంలో వర్కౌట్స్ చేసుకోవాలనిపించినా లేదా వాకింగ్కి వెళ్ళాలనిపించినా లేదా మ్యాక్సిమం మార్నింగ్ వెళ్ళడానికి ట్రై చేయండి. మార్నింగ్ కుదరదు అనుకుంటే ఇంకా ఈవినింగ్ టైంలో అయితే వెళ్ళండి. సో నేనైతే ఎక్కువగా మార్నింగ్ టైంనే ప్రిపేర్ చేస్తాను, ప్రిఫరెన్స్ అయితే ఇస్తానన్నమాట. సో ఇక్కడ నేను వాకింగ్కి వెళ్ళేసి వచ్చాను. సో ఫుల్ సెట్ వచ్చేసింది. ఇంకా నా వెయిట్ ఎంత గెయిన్ అయింది అనేది ఇప్పుడు నేనైతే మీకు షేర్ చేస్తున్నాను చూడండి. సో యాజ్ is అంటే నేను వెయిట్ మొత్తం తగ్గాక నా వెయిట్ వచ్చేసి sixty six point sixty five ఇంత ఉండే అనమాట. సో నా వెయిట్ పెరిగిన తర్వాతకి sixty nine point fifteen, almost three kgs weight అయితే పెరిగాను. ఏంటి టెన్ డేస్కి త్రీ అంటే ఫిఫ్టీన్ డేస్కి త్రీ కేజెస్ వెయిట్ పెరిగారా అంటే ఆల్మోస్ట్ ఇంకా మా అక్కడ మా మా వాళ్ళు ఇంకా స్వీట్స్ చేయడం, నాకైతే డబల్ కా మీఠా ఇలాంటివి చాలా ఇష్టం అనమాట. సో ఇవన్నీ తినడం, ఇంకా క్రేవింగ్స్ ఉంటాయి కదా, ఆ క్రేవింగ్స్ అన్నీ తినేసేసరికి త్రీ కేజెస్ వెయిట్ అయితే పెరిగాను. Don't worry, నేనైతే టెన్ డేస్లో తగ్గిపోతానని నా ఫీలింగ్. సో ఇక్కడ వచ్చేసి నేను వాటర్ అయితే హీట్ చేసుకుంటున్నాను. సో వాకింగ్కి వెళ్ళేసి వచ్చాక ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ అయిపోయాక టెన్ ఓ క్లాక్కి ఆ టైంలో నేను వాటర్ తీసుకుని దాంట్లో ఇది ఉంది కదా పుదీనా, నాకు పుదీనా ఫ్లేవర్ వాటర్ అంటే చాలా ఇష్టము. సో ఇంకా నేను పుదీనా ఫ్లేవర్ వాటర్ అయితే తీసేసుకుంటున్నాను. నేను చేసేది ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ కాబట్టి నేను హనీ వాటర్ కూడా టెన్ దాటాకనే నేను హనీ వాటర్ తీసుకుంటాను అనమాట. సో దానికోసం ఇక్కడ నేను పుదీనా వాటర్ని అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. సో ఏం లేదు, కొన్ని వాటర్ తీసుకొని దాంట్లో పుదీనా ఆకులను నీట్గా క్లీన్ చేసేసుకొని ఆ వాటిని బాయిల్ చేసుకోవడం అనమాట. సో ఇలా బాయిల్ చేసుకున్న వాటర్ వాటర్ని తీసేసుకోవడమే. ఇంకా ఇక్కడ వన్ స్పూన్ హనీ అండ్ ఇంకా వన్ స్పూన్ లెమన్ అయితే తీసేసుకున్నాను.
సో వన్ హాఫ్ అంటే ఫుల్ నిమ్మకాయలో హాఫ్ నిమ్మకాయ ఒకటి తీసేసుకొని ఇంకా వన్ స్పూన్ హనీ తీసేసుకొని దాంట్లోనే ఇంకా ఆ వాటర్ని అయితే పోసేసుకొని హ్యాపీగా నేను టెన్ ఓ క్లాక్ అయితే తాగుతాను. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ కాబట్టి నా నా ఫాస్టింగ్ టెన్కి అలా బ్రేక్ చేస్తూ ఉంటాను అనమాట. టెన్కి నేను ఓన్లీ హనీ వాటర్ మాత్రమే తాగుతాను. ఇంకా ఫుడ్ అది కూడా నేను ట్వెల్వ్ థర్టీ ఆ టైంలో తీసుకుంటాను అనమాట. సో ఇంకా నేను టెన్ ఓ క్లాక్కి వాటర్ తీసుకుంటే నాకైతే వాటర్ సరిపోతుంది. సో నేను ఇంకా టెన్ ఓ క్లాక్కి ఈ పుదీనా వాటర్ అనేది తీసేసుకుంటూ ఉంటాను. ఆప్షనల్ అనమాట ఇది. అంటే పుదీనా వాటర్ తీసుకోవచ్చు, ఒక్కొక్కసారి జీరా వాటర్ తీసుకోవచ్చు, మెంతులు నానబెట్టుకుని ఆ వాటర్ తీసుకోవచ్చు, లేదా ఇంకా తులసి వాటర్ తీసుకోవచ్చు. ఇలా మనకి ఏ ఫ్లేవర్ నచ్చితే, ఏ టైప్ ఆఫ్ తాగాలి అనిపిస్తే ఆ టైప్ ఆఫ్. లేదా ఇవన్నీ వద్దు మేము ప్లెయిన్ వాటరే తాగుతామంటారా, ప్లెయిన్ వాటర్ ఇంకా హనీ అండ్ లెమన్ అయితే హ్యాపీగా తాగొచ్చు. సో ఇలా ఇక్కడ నేను వాటర్ని తీసుకొని ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. నాతో పాటు మా బాబు కూడా ఉన్నాడు. సో యాక్చువల్గా ఏంటంటే నేను ఏ తాగితే వాడికి అది పోయాల్సిందే. సో వాడు ఏంటంటే నేను ఏ ఫుడ్ తిన్నా వాడు కూడా తింటాడు అండ్ దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాడనమాట. సో ఇక్కడ నేనైతే వాటర్ తీసుకుంటున్నాను. సో నేను ఇంతకుముందు చేసిన డైట్ ప్లాన్ వీడియోలో అండ్ కొంతమంది కొన్ని కామెంట్స్ అయితే నాకు చేశారు, వాటికి ఆన్సర్ అయితే నేను ఇప్పుడు ఇస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఒక ఒక కామెంట్ వచ్చింది, అంటే సి సెక్షన్ తర్వాత ఎన్ని డేస్కి వెయిట్ తగ్గాలి అండ్ ఎన్ని డేస్కి వర్కౌట్ చేయాలి అనేది నాకు కామెంట్ అయితే వచ్చింది. యాక్చువల్గా సి సెక్షన్ అయిన తర్వాతకి అట్లీస్ట్ వన్ ఇయర్ అయినా మనం రెస్ట్ అయితే తీసుకోవాలి. స్టిచెస్ మొత్తం మానిపోయాక ఇంకా మన బేబీకి ఫీడింగ్ ఇస్తాం కదా, ఫీడింగ్ టైంలో ఎలాంటి అంటే డైట్ ప్లాన్స్ ఎలాంటివి తీసుకోకూడదు. అండ్ స్టిచెస్ మానినాక కూడా ఎలాంటి ఎక్సర్సైజ్ వర్కౌట్స్ అనేది చేయకూడదు. సిక్స్ మంత్స్ తర్వాతకి చేయొచ్చు అంటారు, కానీ ఎందుకైనా మంచిది వన్ ఇయర్ పాటు మనం మనం కేర్ మన కేర్ తీసుకుంటే ఇంకా మనతో పాటు మన బేబీ కేర్ కూడా మనమే తీసుకోవాలి. సో అప్పుడే మనం నెక్స్ట్ అనేది ఇంకా హెల్తీగా అనేది ఉంటాము. లేదు మేము వెయిట్ పెరిగిపోయాము, మా వల్ల కావట్లేదు అని వెంటనే స్టార్ట్ చేస్తే ఏంటంటే మనం బేబీకి ఫీడింగ్ ఇస్తాం కాబట్టి మనం ఫుడ్ ఏ తక్కువ చేసినా కానీ ఫీడింగ్ తక్కువయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ అంతే మనం వర్కౌట్ ఎక్సర్సైజ్ చేస్తే మన స్టిచెస్ దగ్గర పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి అట్లీస్ట్ వన్ ఇయర్ పాటు అయినా మనం హ్యాపీగా రెస్ట్ తీసుకోవాలి. నేనైతే ఆఫ్టర్ డెలివరీ చెప్తున్నాను, వన్ ఇయర్ హ్యాపీగా ఆ బేబీతోని అండ్ మీ లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మేము ఎంత అంటే ఇంత వెయిట్ పెరిగాము ఇలాంటి టెన్షన్స్ అన్నీ ఏం పెట్టుకోకుండా హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఎందుకంటే వన్ ఇయర్ తర్వాతకి మనం గట్టిగా వెయిట్ లాస్ చేయాలి అనుకుంటే హ్యాపీగా వెయిట్ లాస్ అయితే అవుతాము. కాబట్టి వన్ ఇయర్ దాకా మీరు ఏది చేయకండి, హెల్తీగా తినండి అండ్ మీ బేబీని హెల్తీగా చూసుకోండి. మీ బే మీ baby growth growth important and me health అనేది ఆ వన్ ఇయర్లో ఇంపార్టెంట్ అనమాట. ఆ వన్ ఇయర్లో మనం కనుక కొంచెం కేరింగ్ తీసుకోకపోతే ఆ నెక్స్ట్ ఎఫెక్ట్ అనేది లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. సో అందుకనే ఆ వన్ ఇయర్ పాటు కొంచెం కేర్ఫుల్గా అయితే ఉండండి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను టెన్ థర్టీకి ఇంకా ఇవి తీసుకున్నాను.
సో టెన్ బాదం పప్పు అయితే తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్ అనమాట. నా లంచ్ ప్లేట్ చూడండి ఎంత బాగుందో. సో ఇక్కడ వచ్చేసి బ్రౌన్ రైస్, నేనైతే రైస్ బ్రౌన్ రైస్ తీసుకున్నాను. అండ్ హాఫ్ కీరా, హాఫ్ క్యారెట్ అండ్ ఇక్కడ దొండకాయ కర్రీ చేశాను అనమాట, దొండకాయ కర్రీ. సో ఇలా ఇలా ప్లేట్ అయితే తీసుకుంటే మనకు స్టమక్ ఫుల్ అయిపోతుంది, నాకైతే హ్యాపీగా సరిపోతుంది. బ్రౌన్ రైస్ వచ్చేసి టీ గ్లాస్ ఉంటుంది కదా చిన్నది, దాంతో ఒక టీ గ్లాస్ బ్రౌన్ రైస్ అయితే తీసుకుంటున్నాను. యాక్చువల్గా మనకి ఎంత సరిపోతుంది అంటే మనము బియ్యం బస్తాలో కానీ డబ్బాలో కానీ చేయి పెట్టి మన పిరికడికి ఎన్ని బియ్యం వస్తే అన్ని బియ్యం తీసేసుకొని కుక్ చేసుకుంటే ఆ పిరికడి బియ్యం అనేది, అంటే ఒక గుప్పిడి బియ్యం అనేది మనకి మన స్టమక్కి హ్యాపీగా సరిపోతుందంట. సో నేనైతే ఇక్కడ ఒక టీ చిన్న టీ గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్ రైస్ అయితే చేసేసుకున్నాను. సో ఇంకా రైస్ చేసేసుకొని దొండకాయ కర్రీ అండ్ దాంట్లో క్యారెట్ కీరా పెట్టేసుకొని ఇలా నీట్గా తింటే ఆఫ్టర్నూన్ నిజంగా అండి అసలు ఎంత హెల్తీగా ఉంటామో తెలుసా, స్టమక్ ఫుల్ అయిపోతుంది ఆ రైస్ అయితే నాకైతే. సో ఇంకా ఇక్కడైతే రైస్ ఇలా తీసుకున్నాను. సో ఇంకొకరు నాకు కామెంట్ చేసింది ఏంటి అంటే మీకు వెయిట్ తగ్గడానికి ఎంత టైం పట్టింది అని. నాకైతే రెండు డెలివరీలు అయిపోయాక ఎయిటీ సిక్స్ కేజెస్కి వెళ్ళిపోయాను. ఎయిటీ సిక్స్ నుంచి సిక్స్టీ సిక్స్కి రావడానికి నాకు one one and half year ఈజీగా పట్టేసింది అనమాట. సో నేను కంటిన్యూగా అయితే చేయలేదు, మధ్యలో అంటే ఒక త్రీ ఫోర్ మంత్స్ చేసిన తర్వాతకి మధ్యలో వన్ మంత్ గ్యాప్ ఇచ్చేదనమాట. అంటే ఫుడ్ అంటే కొంచెం జంక్ ఫుడ్ తినడం, కొంచెం స్కిప్ చేయడం ఇలా చేస్తూ ఉండేదాన్ని, మళ్ళీ స్టార్ట్ చేసేదాన్ని. అలా కొంచెం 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 వెయిట్ తగ్గుతూ ఫైనల్లీ నా వెయిట్ అయితే తగ్గానమాట. One year and one and half year time పట్టేసింది. సో మనం ఎంత ఫాస్ట్గా పెరిగామో ఎంత ఫాస్ట్గా తగ్గాలంటే తగ్గము. మనం కొంచెం టైం తీసుకొని టైం టేకింగ్ కొన్ని ప్లాన్స్ చేసుకొని వెయిట్ తగ్గాలనుకుంటే హ్యాపీలీ తగ్గిపోతామన్నమాట. అండ్ ఇంకొకరు నాకు కామెంట్ చేసింది ఏంటంటే మీ హైట్ ఎంత అని నన్ను కామెంట్ అయితే చేశారు. నా హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ త్రీ అండి. అండ్ నా హైట్కి వచ్చేసి నేను sixty six and sixty five అలా ఉంటే సరిపోతుందని చెప్పేసి నాకు తెలిసిన గైనకాలజిస్ట్ చెప్పారనమాట. సో అందుకోసమే నేను ఆ వెయిట్కి రావడానికి ట్రై చేస్తూ ఉన్నాను. నిజానికి వెయిట్ అనేది చాలా ఈజీగా తగ్గిపోతాం, కాకపోతే మనకి తినే ప్రాసెస్ అనేది సరిగ్గా తెలియక మనకు ఆ ప్రాసెస్ సరిగ్గా తెలియక సతమతం అయిపోతూ ఉంటాము. తింటే హెవీగా తినడం, లేకపోతే అస్సలు తినకుండా ఉండడం, ఇలా హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం ఇలా జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా అసలు ప్రాసెస్ కరెక్ట్ ప్రాసెస్ తెలుసుకొని కరెక్ట్గా తింటే హ్యాపీగా మనం వెయిట్ తగ్గుతాం, ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రావు. సో నేను ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ లంచ్ అంతా నాది ఇదే అనమాట. సో ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి నేను ట్వెల్వ్ థర్టీకి అయితే స్టార్ట్ చేస్తాను. ట్వెల్వ్ థర్టీ వన్ మధ్యలో ఇలా అయితే తినేస్తూ ఉంటానన్నమాట. సో ఇంకా ఫోర్కి వచ్చేసరికి ఇక్కడ గ్రీన్ టీ, గ్రీన్ టీతో పాటు పల్లి చిక్కీ చూడండి, ఇలా పల్లి చిక్కీ అయితే తీసుకుంటాను. గ్రీన్ టీ అండ్ పల్లి చిక్కీ ఇలా ఫోర్ are four thirty మధ్యలో ఇవి తీసేసుకుంటాను. నిజానికి నాకు ఆ టైం కూడా ఆకలి ఏం వేయదు, కానీ ఇంకా గ్రీన్ టీ తీసుకోవాలి కదా అని చెప్పేసి గ్రీన్ టీ అయితే తీసుకుంటాను. యాక్చువల్గా టీ కాఫీ ఇలాంటి క్రేవింగ్ ఉన్న వాళ్ళు హ్యాపీగా గ్రీన్ టీ తీసేసుకోవచ్చు అండి. స్టార్టింగ్ కొంచెం చేదుగా అనిపిస్తుంది, కానీ ఆ తర్వాతకి అది అలవాటు అయిపోతుంది.
గ్రీన్ టీ అనేది స్కిన్కి, హెయిర్కి చాలా మంచిదన్నమాట. సో మన స్కిన్ గ్లో ఉంచడానికి కూడా గ్రీన్ టీ అనేది చాలా హెల్ప్ చేస్తూ ఉంటుంది. సో నేను ఫోర్ థర్టీ ఫైవ్ మధ్యలో ఇలా గ్రీన్ టీ అండ్ పల్లి చిక్కీ అనేది ఆప్షనల్, అంటే ఆకలి వేస్తేనే తింటాను, ఆకలి అయిపోతే నేను ఇలాంటివి ఏమీ తినను. సో ఇంకా ఫోర్ థర్టీ ఫైవ్ మధ్యలో ఇలా అయితే తినేస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి డిన్నర్, డిన్నర్కి వచ్చేసరికి చాలా లైట్ ఫుడ్ తీసుకోవాలి. ఎంత లైట్ అంటే అంత లైట్ ఫుడ్ తీసుకోవాలన్నమాట. ఇంకా సూప్స్ అలా తీసుకుంటే ఇంకా చాలా అంటే ఇంకా లైట్గా ఉంటుందన్నమాట మన స్టమక్. ఎలా అంటే మన నైట్ టైంలో మన స్టమక్కి ఎక్కువ బడన్ పడనీయొద్దు అనమాట. సో చాలా హెల్తీగా అంటే చాలా లైట్ ఫుడ్ తీసుకుంటే ఏంటంటే వెంటనే డైజెషన్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ మన అంటే టమ్మీ ఫ్రీగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నేను ఒక జొన్న రొట్టె కొంచెం కర్రీ అయితే తీసుకున్నాను. కొన్ని కొన్నిసార్లు ఒక చపాతీ అండ్ కర్రీ, లేదా కొన్నిసార్లు ఓట్స్, ఓవర్ నైట్ ఓట్స్, ఇలా కొన్నిసార్లు ఓన్లీ జ్యూస్ మాత్రమే, అంటే నాకు ఆకలి వేయట్లేదు అనుకుంటే ఓన్లీ జ్యూస్ మాత్రమే తాగి పడుకోవడం, ఇలా అయితే చేస్తూ ఉంటానన్నమాట. సో ఇంకొకరు నాకు కామెంట్ పెట్టింది ఏంటంటే వెయిట్ లాస్లో మీకు హెయిర్ ఫాల్ అవ్వట్లేదా అని నాకు కామెంట్ అయితే పెట్టారు. లేదండి, నాకైతే హెయిర్ ఫాల్ ఎలాంటిది అవ్వట్లేదు. నేను హెయిర్ ఫాల్ కాకుండా ఇంటర్నల్గా కానీ హెయిర్ ఫాల్ గ్రోత్ కోసం మంచిగా అంటే మంచి కేరింగ్ అనేది తీసుకుంటూ ఉంటానన్నమాట. సో అందుకని నాకు హెయిర్ ఫాల్ అనేది ఏమీ లేదు. అండ్ ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా నేనైతే తీసుకుంటూ ఉంటాను. కొన్ని కొన్నిసార్లు ఇంకా వాటర్ మిలన్ అయితే లైట్గా ఉంటుందని చెప్పేసి ఒక జొన్న రొట్టె వాటర్ మిలన్ తీసుకోవడం, ఇలా లైట్ ఫుడ్డే నా నైట్ టైంలో ప్రిపేర్ చేస్తానన్నమాట. వీలైనంత వరకు నైట్ టైంలో లైట్ ఫుడ్ తీసుకోండి. అండ్ సిక్స్ టు సెవెన్ మధ్యలోనే ఫుడ్ అనేది ఫినిష్ చేసేసుకోండి. ఇంకా నేనైతే ఇలా నాకు ఏదైతే నైట్ అవైలబుల్ ఉంటుందో అండ్ ఓవర్ నైట్ ఓట్స్ కానీ లేదా చపాతీ, రొట్టె ఏదైతే తినాలనిపిస్తుందో, ఏదైతే అవైలబుల్ ఉంటుందో అవైతే హ్యాపీగా తినేస్తూ ఉంటానన్నమాట. అండ్ నా సెవెన్ లోపే నా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో ఇలా ఫినిష్ కావడం వల్ల ఏంటంటే మన స్టమక్ స్టమక్ అనేది చాలా లైట్గా ఉంటుంది. అండ్ మనం వెయిట్ అనేది చాలా ఫాస్ట్గా తగ్గిపోతాము. సో ఈరోజు వీడియో అయితే ఇది నా ten days weight loss challenge వీడియోలో ఫస్ట్ డే ఇదనమాట. సో చూడాలి టెన్ డేస్లో ఎంత వెయిట్ తగ్గుతానో ఏంటి అనేది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసి నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. అండ్ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.